ప్రపంచంలో తొలి సర్జన్ ఎవరు? చనిపోయిన వాళ్లను బతికించడం సాధ్యమేనా? ప్లాస్టిక్ సర్జరీ అతి పురాతనమైనదేనా? వినాయకుడి సృష్టి వెనుక రహస్యమేమిటి? తొలి పూజలు గణేశుడికే ఎందుకు? మనిషి శరీరం, ఏనుగు తల, బానపుట్ట, చేటంత చెవులు, భారీ కాయానికి చిన్నారి చిట్టెలుక వాహనం, వింత రూపం, అంతకంటే వింతైన వాహనం. ఇలలో తొలి పూజలందుకునే పరమేష్టి, సకల విఘ్నాలను సమూలంగా హరించే పరమాత్మ వినాయకుడు, గణేశుడు, గణపతి, విఘ్నేశ్వరుడు. పేర్లు సహస్రం, ఒకటే రూపం, అది విచిత్ర రూపం. ప్రాణం పోసుకున్న వెంటనే ఉసురుపోయిన రూపం, ఏనుగు తలతో దైవత్వం పొందిన రూపం. ఇదంతా ఎలా సాధ్యమైంది? సైన్స్కు, మెడికల్ సైన్స్కు అందని పరిజ్ఞానమా, లేక పక్కింటి పురాణమేనా? దీని వెనుక కారణం ఇంకేదైనా ఉందా? అందరికీ తేలిగ్గా అందుబాటులో ఉండే దేవుడు గణనాథుడు. ఇవాల్టి యూత్కు ఎంతో ఇష్టమైన దైవం వినాయకుడు. గర్ల్స్కి మరింత లవ్లీ గాడ్ ganesha. మరి అలాంటి దేవుడు బేసిక్గా ఏనుగు ఆకారంలో ఎందుకున్నాడు? తల్లి పార్వతీదేవి నలుగుపిండితో చేసి ప్రాణం పోసిన బాలుడి తల నరికి ఏనుగు తలను శివుడు పెట్టి అతికించాడన్నది కథనం. మామూలుగా అయితే అది సాధ్యమయ్యే పనేనా? ఏమిటి secret? What is the logic అంటే అన్నారు కానండి, హిందూ దేవతలందరికీ అందమైన రూపాలున్నాయి, అంతకంటే అందమైన వాహనాలు ఉంటాయి, క్షణాల్లో ఎక్కడికైనా తీసుకెళ్లే ఫెసిలిటీలు అంతకంటే ఎక్కువగా ఉంటాయి. కానీ వినాయకుడికి మాత్రం చిట్టెలికి వాహనం ఎందుకిలా? మనందరి తొలి పూజలు అందుకుంటాడే, మనకి ఎలాంటి అడ్డంకులు ఎదురు రాకుండా చూస్తాడే. అలాంటి దేవుడి విషయంలో ఏమిటిది? శాస్త్ర సాంకేతికతకు, పరిజ్ఞానానికి ఇది అసంభవమైన విషయం. కానీ ఎలాంటి ఆధారం లేకుండా లాజిక్లెస్గా ఇన్ని కథలు ఎలా పుట్టాయి? పార్వతీదేవి తాను నలుగు పిండితో బొమ్మను చేసి ప్రాణం పోసింది. ఆ బాలుడు అమ్మ స్నానం చేస్తుంటే ఎవరూ లోపలికి రాకుండా బయట కాపలా ఉన్నాడు. చివరికి పరమేశ్వరుణ్ణే అడ్డగించాడు. ఆయనేమో ఈ పిల్లోడు తల నరికేశాడు. అదేమిటని తల్లి ఏడిస్తే సేవకులను పంపించి ఏనుగు తలను తెప్పించి అతికించాడు. ఒకసారి తల నరికిన తరువాత మరో జీవి తలను తెచ్చి అతికించి ప్రాణం పోయటం సాధ్యమేనా? ఒక మనిషి గుండెను మరో మనిషి గుండెకు అమర్చడం మనకు తెలుసు. శరీరంలో వివిధ భాగాలను ఒక జీవిలోంచి మరో జీవిలోకి మార్చి అమర్చడమూ తెలుసు. కానీ ఏకంగా విగత జీవుని తిరిగి బతికించడం కోసం తలల ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. అంటే విశ్వంలో తొలి సర్జరీ చేసింది ప్రకృతిలో మమేకమైన ఈశ్వరుడు. ప్రపంచంలో తొలికంటి ఆపరేషన్ చేసిన శశ్రుతుడి గురించి విన్నాం, ఇది చరిత్ర. అలాగే పౌరాణిక గాథల్లో ఉన్న గణపతి కథలోని రహస్య కథాకథనం భారతదేశంలో వైద్యశాస్త్రపు మూలాలను గురించి సంకేతప్రాయంగా చెప్పటమే. గజాననునికి గజముఖం ఉండటం వెనుక అర్థం ఇంకేముంది? హిందూ మైథాలజీలో పేర్కొన్న కథలన్నింటి వెనుక మన సమాజానికి అందుబాటులో ఉండే సైంటిఫిక్ రీజన్స్ అన్నీ ఉన్నాయి. కుండలిని శక్తి స్వరూపుడైన మహాగణపతి సూచించే పరమార్థం వేరే ఉంది.
దేవుడు లేనిది గుడ్డిగా వాదించేవారికి, ఉన్నాడని విశ్వాసంతో ఆరాధించేవారికి అంతుపట్టని రహస్యార్థాన్ని గణపతి తానే విప్పి చెప్తున్నాడు. తొలి పూజలను అందుకునే దేవుడు మహాగణపతి అన్నది అందరికీ తెలిసిన విషయమే. భాద్రపద మాసంలో పూజలను చేస్తాం. దేనికి? సాధారణంగా మనకు ఉగాదితో అంటే చైత్రమాసంతో సంవత్సరం మొదలవుతుంది. సంవత్సరం మధ్యలో వినాయక చవితి వస్తుంది. అది కూడా తొలి పూజ వినాయకుడికి చేస్తున్నామంటున్నాం. ఇదెలా సాధ్యం? చైత్రమాసం ప్రారంభమైన తరువాత శ్రీరామనవమి వస్తుంది. ఆ తర్వాత శ్రావణంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. అలాంటప్పుడు గణపతికి చేసేది తొలి పూజ ఎలా అవుతుంది? ఇక్కడే అసలు రహస్యం దాగి ఉంది. భారతదేశం మొదటి నుంచి మట్టిని నమ్ముకున్నది. ఎనభై పర్సెంట్ ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడ్డ దేశం మనది. వ్యవసాయ సంవత్సరం అంటే ఖరీఫ్ సీజన్ భాద్రపద మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ నెల మొదలు కాగానే నాలుగు రోజుల్లో వినాయక చవితి వస్తుంది. ఈ సొసైటీలో మనిషి పూర్తిగా ఆధారపడ్డ ఒకానొక వ్యవస్థను, ఉత్పాదక రంగాన్ని, జీవనాధారాన్ని మహాగణపతి సాధికారకంగా సూచిస్తున్నాడు. అది వ్యవసాయం. దానికి ఆయన నిలువెత్తు ప్రతీక. ఆ వ్యవసాయం ప్రారంభించేందుకు ముందు ఎలాంటి విఘ్నాలు రాకుండా ఉండాలని కోరుకుంటూ స్వామికి తొలి పూజలను అందిస్తారు. ఈ పూజ కూడా విశిష్టమైన పద్ధతిలో జరుగుతుంది. పూజ ప్రారంభం నుంచి చివరి దాకా వ్యవసాయాధారితంగానే జరుగుతుంది. మిగతా ఏ దేవుళ్లకు లేని ప్రత్యేకత అది. ఎవరికి అందని ప్రత్యేక భక్తి సేవాది. గణపతి మన మూలాధారం. మరి వ్యవసాయానికి ఎలా ఆధారమయ్యాడు? మనం చేసే ప్రతి పనిలోనూ ఏదో ఒక వ్యవసాయ సంబంధ అంశాలు చోటు చేసుకోవడం అలాగే గమనిస్తే అర్థమవుతుంది. వినాయక చవితి కూడా అలాంటిదే. సరిగ్గా ఖరీఫ్ సీజన్ ప్రారంభమయ్యే సమయం, రైతులు నాట్లు వేయటానికి సిద్ధంగా ఉండే సమయం. అందుకే విఘ్నేశ్వరుడిని పూజించి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకుంటూ నాట్లు వేసే కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. భాద్రపద చవితి వ్యవసాయ సంవత్సరం ఖరీఫ్ సీజన్ ప్రారంభంలో తొలి దేవరకు వేల మొక్కులు ప్రారంభిస్తారు. గణపతి అక్షరాల పంటల దేవుడు. ఆయన ఆకారం భూమికి ప్రతీక. గజముఖం జీవచిత్ర గజముఖం జీవశక్తికి గుర్తు. ఆయనకు ఉన్న ఏకదంతం వ్యవసాయంలో నాగలికి గుర్తు. గణపతికి ఉన్న అతిపెద్ద చెవులు పంట చేతికి వచ్చాక దూర్భారణ బట్టే చేటలకు సింబల్. మహాగణపతికి ఉన్న తోరపు బొజ్జ పండిన పంటలను పోసేందుకు ఉపయోగించే గార్డెన్ గుర్తు. మహాగణపతికి ఉన్న బొజ్జ రిపీట్ మహాగణపతికి ఉన్న తోరపు బొజ్జ పండిన పండ్లను పోసేందుకు ఉపయోగించే గాదెకు గుర్తు. అంత భారీ కాయానికి చిట్టెలుక వాహనంగా ఉండటము వ్యవసాయ సంబంధమే. పంట పొలాల్లో మొక్కలను నాశనం చేసేది ఎలుక. దాన్ని అణచివేయటానికి ప్రతీకే ఎలుకను వాహనంగా చేసుకోవటం. బొజ్జపై పామును బంధించటము దీన్ని సూచించటమే. అన్నిటికీ మించి వినాయకుడి వ్రతంలో మొత్తం ఇరవై ఒకటి పత్రాలను ఉంచి పూజిస్తాం. జాజి, మాచిపతి, మారేడు, తులసి, విష్ణుక్రాంత లాంటి పత్రాలను ఇందులో ఉపయోగిస్తాం. ఇవన్నీ పంట పొలాల పరిసర ప్రాంతాల్లో లభించేవే. విచిత్రమేమిటంటే ఈ పత్రాలన్నీ ఔషధ మొక్కలు. వినాయకుడికి ఉండ్రాళ్లను నైవేద్యంగా పెడతాం. వీటిని బియ్యంతో చేస్తారు. మన ప్రధాన పంట వరి. వినాయకుణ్ణి పూజించడం అంటే మన కన్నతల్లిని, కన్న భూమిని, అన్నం పెట్టే పొలాన్ని, సేద్యాన్ని, నీటిని పూజించినట్లే. మన జీవనాధార పనుల్లో ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉండేవాడు కాబట్టే మన జీవనాధార పనుల్లో ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉంచేవాడు కాబట్టే గణపతికి తొలి పూజ. ఆయనే తొలి దేవర.
గణనాథుడి ఆవిర్భావమే ఒక విశేషం. ఆయన అవతారం వెనుక అనేక అంశాలు ఉన్నాయి. ఆయన గజముఖం కూడా అలాంటి సింబాలిక్గానే భావించాలి. గణపతి ఓంకార స్వరూపం. బృహస్పతి, బ్రాహ్మణస్పతి కూడా గణపతియేనని వేదాలు చెప్తున్నాయి. పరతత్వం గాణపత్య మార్గంలో గణపతిని పరబ్రహ్మ స్వరూపంగా భావించి పూజిస్తారు. జానపదులు పంటల దేవుడిగా పూజిస్తారు. ఖగోళ శాస్త్రంలో కూడా గణపతిని గూర్చిన ప్రస్తావనుంది. గణపతి తత్వాన్ని గురించి ఎన్ని రకాలుగా విశ్లేషించినా సంపూర్ణంగా అర్థం చేసుకోవటం కష్టసాధ్యం. ఒక్క మాటలో చెప్పాలంటే సంపూర్ణమైన సృష్టికి గణపతి ప్రతిబింబం. ఆయన జీవుడికి దేహాత్మ భావనకు ప్రతీక. ఎందుకంటే గణపతి మూలాధారంలో ఉంటాడు. సమస్త శరీర భారాన్ని మోసేది మూలాధారం. మరో మాటలో చెప్తే సమస్త జీవకోటికి ఆధారభూతమైంది భూమి. గణపతి ఈ పృథ్వీతత్వానికి ప్రతీక్ష కాబట్టి గణపతి స్వరూపం మనకు స్థూలంగా కనిపిస్తుంది. గణపతి ఈ పృథ్వీతత్వానికి ప్రతీక కాబట్టే గణపతి స్వరూపం మనకు స్థూలంగా కనిపిస్తుంది. పదార్థం ఎప్పుడూ స్థూలంగానే ఉంటుంది. అందుకే గణపతి శరీరం భారీగా ఉంటుంది. పెద్ద జంతువు ముఖం, బాణపుట్ట, భారీ కాయం వెరసి గణపతి స్వరూపం. అనంతమైన శూన్యం నుంచి మొదటి పదార్థం ఉద్భవించింది. దాని నుంచి ప్రకృతి ఆవిర్భవించింది. ఆ ప్రకృతికి ప్రాణశక్తి లభించింది. దాని నుంచి జలచర భూచరాలతో కూడిన జీవజాలం పుట్టాయి. ఆ తర్వాత మనస్సు కలిగిన మనిషి పుట్టాడు. ఈ పరిణామ క్రమానికంతటికీ గణపతి ప్రతిరూపంగా కనిపిస్తాడు. స్థూలకాయం పదార్థమైతే గజముఖం విశ్వంలోని జీవజాలానికి చిహ్నం. అందుకే గణపతికి జంతువులలో అతిపెద్దదైన ఏనుగుముఖం ఉంటుంది. తద్వారా ఆయన గజముఖుడయ్యాడు. దానితో పాటే మానవ శరీరాన్ని గణపతి కలిగి ఉన్నాడు. ప్రకృతితో మమేకమయ్యాడు కాబట్టి ఆయనను ప్రకృతిలోని సమస్తమైన పత్రాలతో, పువ్వులతో పూజిస్తారు. దైవత్వాన్ని సిద్ధించుకోవడం అనేది భారతీయ సంస్కృతిలోని విశేషమైన సాంప్రదాయానికి, ఆధ్యాత్మిక భావన సంపదకు సంకేతం. ప్రతి మనిషి పుట్టుకకు ఒక పరమార్థం ఉంటుంది. ఇదంతా అంగీకరించవలసిందే. పుట్టడం, కష్టసుఖాలను అనుభవించడం, నిర్లిప్తంగా లోకం నుంచి నిష్క్రమించడం, జన్మ వృధా చేసుకోవడమే. సమస్త జీవిత కాలంలో మనిషి మాత్రమే దివ్య చైతన్యాన్ని సాధించే దిశగా ఎదిగే సమర్థుడు. మానవుడిగా మాత్రమే కాక దైవత్వాన్ని సాధించడం లక్ష్యంగా జీవించాలని గణపతి సూచిస్తున్నాడు. ఇదే లక్షణాన్ని సమన్వయపరుస్తూ గజాసుర సంహారార్థం పరమశివుడు కైలాసం నుంచి తరలి వెళ్లిన సమయంలో పార్వతీదేవి నలుగుపిండితో బాలుడి బొమ్మను చేసి దానికి ప్రాణం పోసింది. గజాసురుని వధించి తిరిగి వచ్చిన స్వామి బాలుడితో తగుపడి అతడి శిరస్సును ఖండిస్తే గజముఖాన్ని తీసుకువచ్చి తిరిగి ప్రాణం పోశాడు. పార్వతీ పరమేశ్వరులు ప్రకృతి పురుషులు. నలుగు పిండి పదార్థానికి గజముఖం జీవశక్తికి ప్రతిరూపాలు. సృష్టి ప్రారంభ స్థానమైన మూలాధారానికి అధిపతి కావటం వల్లనే గణపతి తొలి పూజలు అందుకుంటున్నాడు. గణపతి సంపూర్ణమైన కుండలిని శక్తి ప్రతీక. కుండలిని శక్తి మూలాధారం నుంచి ప్రారంభమైన సహస్రారం దాకా పై పైకి ఎదుగుతూ వస్తుంటుంది. చిత్తూరు జిల్లా కాణిపాకంలోని వినాయకుడు ఈ కుండలిని శక్తికి గుర్తు. ఆయన నీటిలోంచి క్రమక్రమంగా పైకి ఎదుగుతూ వస్తూ ఉండటం ప్రత్యక్ష ఉదాహరణ.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.